రవీంద్ర ఫోన్ అల్లుడు ఒక కొత్త సిటీకి వెళ్ళి కొత్త మనిషి గురించి కనుక్కోవాలంటే కొంచెం టైం పడుతుంది ఎందుకు టెన్షన్ పడుతున్నావు రవీంద్ర సార్ వచ్చాడా ఏంటి రవీంద్ర అప్పుడే వచ్చావేంటి సార్ కలకటాలో వాడి పేరు తెలియని వాడే లేడు సార్ పేరు చెప్పగానే వాడి అడ్రస్ తెలిసిపోయిందంటే వాడు ఎంత ఫేమస్ చూడండి

కోర్టు స్టే ఇచ్చిన ఇలా చేయడం న్యాయం కాదు మీరు కోర్టు ఆర్డర్ ని నమ్ముకుంటే నేను ముఖర్జీ సేట్ ని నమ్ముకున్నాను ఈ ముఖర్జీ నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంతమందిని మందిని చంపడానికైనా రెడీ మరి మీరు నమ్ముకున్న విక్కీగాడు మిమ్మల్ని కాపాడడానికి వస్తాడా ఇంకోసారి ఏరియాలో కనిపిస్తే మీ తాళలో తీసి అమ్మఒరి మళ్ళీ ఎలాడదిస్తా నేను ఆకలితో ఉన్నప్పుడు ఖాళీఘట్ నాకు అన్నం పెట్టింది ఒంటరిగా ఉన్నప్పుడు ఇచ్చింది అలాంటి కాలిఘట్ కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటం కృతజ్ఞత కాదు నా బాధ్యత ఉంది ఒక్క పూట అన్నం పెట్టినందుకే ఇంత చేశాడంటే వాళ్ళ అన్న హోటల్ ముయించి ఎంతో మందికి అన్నం లేకుండా చేశావు నిన్నేం చేస్తాడు ఏంటి రవీంద్ర కల్కటా ప్రయాణం బాగా జరిగిందా వే నా గురించి తెలుసుకోవటానికి కలకటా పంపించింది జీకేనే కానీ నువ్వు ప్రాణాలతో హైదరాబాద్కి తిరిగి వచ్చేలా చేసింది మాత్రం నేనే నా గురించి జీకేకి తెలియాలి కదా జీకే ప్రతివాడు గెలుపు కోసమే బ్రతుకుతాడు కానీ పది మందికి మంచి జరగాలని ఆశయం కోసం బ్రతికేవాడు చాలా అరుదుగా ఉంటాడు మా అన్నయ్యలాగా మా అన్నయ్య ఫేస్ లో నవ్వు మిస్ అయితే నేను డిస్టర్బ్ అవుతా అలా చిన్నప్పుడు మీ మామ పాపారో ఒకసారి డిస్టర్బ్ చేశాడు ఇప్పుడు నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు వద్దు చికే నన్ను కెలకద్దు ఏంట్రా వార్నింగా కలికింది నేను కాదురా మీరు మళ్ళీ చెప్తున్నా నీ కళ్ళ ముందే ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ ఫ్యామిలీలో నుంచి ఆ నవ్వు తీసేస్తా ఏం పీకుంటావు పీకో నవ్వు బాగా నవ్వు నువ్వు ఎవడి చేత మా హోటల్ విషం పెట్టించావో వాడు నా చేతికి చిక్కాడనుకో ఈ ఇస్మాయిల్ నువ్వు మూయించిన మా హోటల్స్ తెరుచుకుంటున్నప్పుడు నువ్వు దాచిన నిజాలు బయటకు వస్తుంటే నీ ఎంపైర్ రాత్రికి రాత్రి కుప్పకూలిపోతుంటే అప్పుడు ఉంటుందా ఈ స్మైల్ చూసావా జరగబోయేది చెప్తుంటేనే నీ ఫేస్లో స్మైల్ మిస్ అయింది అందుకే చెప్తున్నా హ్యాపీగా నవ్వుతూ ఇప్పుడే ఫోటో తీయించుకుని ఫ్రేమ్ కట్టించి పెట్టుకో ఎందుకంటే ఆ తర్వాత స్మైల్ రమ్మన్నా రాదు రా నివ్వను కొంచెం స్ట్రాంగ్ అయింది కదా బానే ఉంటుంది తాగు రేయ్ ను పెట్టుకున్న మా అన్నయ్యతో కానీ ఎదుర్కోవాల్సింది నన్ను ఆల్ ది బెస్ట్ లేటెస్ట్ న్యూస్ కేసులో విషాహారం తిన్న పిల్లల ఆరోగ్య పరిస్థితి హాస్పిటల్లో లో సీరియస్ గా ఉంది వారి కేవేమైనా అయితే రాజారాం జైలుకి వెళ్ళాల్సి వస్తుంది శాశ్వతంగా మూతపడే అవకాశం ఉంది. ఇట్స్ ఓకే నా డాక్టర్. ఇంతకాలమైనా పిల్లలు రికవర్ అవట్లేదు. ఫుడ్ లో ఎలాంటి పాయిజన్ కలిసిందో ఆ పాయిజన్ లో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయో తెలియపోవటం వల్ల ట్రీట్మెంట్ అంతా ట్రైలర్ అండ్ లా జరుగుతుంది. కొంతమంది పిల్లలు రెస్పాండ్ అవుతున్నారు. కొంతమంది కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంటుంది. బట్ ఎనీవే ఢిల్లీ ఎయిమ్స్ నుంచి స్పెషలిస్టులు కూడా రప్పిస్తున్నాం. లెట్స్ ఓ ఫర్ ద బెస్ట్ సార్ డాక్టర్

పిల్లలు తిన్న ఫుడ్లో ఏవో అడల్ట్రేటెడ్ కెమికల్స్ కలిసాయని ఫుడ్ ఇన్స్పెక్టర్ కేసు పెట్టాడు ఎవరో కలిపితే గానీ ఫుడ్ పాయిజన్ జరగదు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఒక్క క్లో కూడా దొరకలేదా ఆ జీకే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరగనివ్వకుండా ఆపాడు అయితే వాడెవడో కనిపెడితే అన్ని నిజాలు బయటకు వస్తాయి అన్నయ్య నిర్దోషిగా ప్రూవ్ చేయాలన్నా జీకేని దోషక ప్రూవ్ చేయాలన్నా వాడొక్కడే మార్గం ఇంకొకడున్నాడు ఎవరు ఎవరైతను ఇతను జీకే ఫుడ్స్లో కొంతకాలం పనిచేసిన సైంటిస్ట్ పేరు మహేష్ అక్కడ జరుగుతున్న కల్తీ గురించి దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి రీసెర్చ్ చేశాడు జీకే ఫుడ్స్ బ్యాడ్ అని అన్నయ్య స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ మహేష్ వచ్చి అన్నయ్యని కలిసాడు జీకే పైన మీరు చేస్తున్న అలిగేషన్స్ అన్ని కరెక్ట్ చేశారు వాళ్ళు చైనా నుంచి అడల్టరేటెడ్ ప్రొడక్ట్ తీసుకొచ్చి మన కంట్రీలో అప్రూవల్స్ లేకుండా వాడుతున్నారు చిప్స్ లో పామ్ ఆయిల్ బదులు పామో ఆయిల్ వాడుతున్నారు ఇట్ చువలీ చైనీస్ సాల్ట్ అయిన అజినో మోటో వాడుతున్నారు చిన్నపిల్లల్లో అయినా పెద్దలో అయినా ఇది బ్రెయిన్ పని చేయకుండా ఆపేస్తుంది స్లోగా పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది ఇలా జీకే ప్రతి ఫుడ్ ప్రోడక్ట్ పైన డీటెయిల్ రిపోర్ట్ తయారు చేస్తున్నాను ల్యాబ్ రిపోర్ట్స్ రెడీ అవ్వగానే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంతవరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంటుంది జీకే మనుషులు నా కోసం వెతుకుతున్నారు సార్ రైట్ టైంలో నేనే మీ కాంటాక్ట్లోకి వస్తాను ఆ తర్వాత అతను కాంటాక్ట్ చేయలేదు మేమెంత ప్రయత్నించినా అతని డీటెయిల్స్ దొరకలేదు నా అనుమానం కరెక్ట్ అయితే అతను జీకే మనుషులకు దొరికిపోయాడేమో అనిపిస్తుంది లేదు సార్ ఫుడ్ లో పాయిజన్ కలిపినాడు ఆ సైంటిస్ట్ మహేష్ వీళ్ళిద్దరే జీకే భయాలు వాళ్ళిద్దరు బతుకున్నారు కాబట్టి జీకే ఇంకా అన్న వెంట పడుతున్నాడు ముందు మన ఫుడ్లో పాయిజన్ కలిపిన పట్టుకుంటే అన్ని నిజాలు పెట్టుకొస్తాయి కానీ ఏం చేసినా కేసు ఫైనల్ హియరింగ్ వచ్చే లోపల చేయాలి బాబాయ్ ఆ రోజు అనాథాశ్రమకి ఫుడ్ ఉండింది ఎవరు నేనే బాబు ఆ రోజు వంటలు రెడీ అయ్యాక ఎప్పట్లా సూర్యం గారు ఫుడ్ చేసి చేసి ఓకే అన్నారు బాబు ఆ రోజు ఆశ్రమానికి ఫుడ్ తీసుకెళ్ళింది ఎవరు ఇదో ఈయనే నేనే సార్ కానీ ఏమైంది అనాథ శరణాలయానికి వెళ్తుండగా ఆ రోజు నా పాపకి యాక్సిడెంట్ అయింది తెలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది సార్ మరి ఎవరు తీసుకెళ్లారు బయలురాజు బయలురాజు మన రెస్టారెంట్ లో నమస్కారం బయలురాజు మనోడే బాయ్ మీ పాపకి ఎలా ఉంది ఇప్పుడు అలా కాహ్ ఇప్పుడు బానే ఉంది సార్ ఆ రోజు యాక్సిడెంట్ చేసిన మనిషి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసాడు సార్ బిల్స్ అని తనే కట్టాడు మంచోడు సార్ తెలుసు తెలియదు సార్ ఓ యూపీకే కే ఆద్మీ చిన్న ట్రక్ ఉంది ఓ అచ్చే డ్రైవరే సార్ డ్రైవరా హా సార్ ఎక్కడ ఉంటాడు बोल के एक आदमी है किधर रहता है हाँ सर वो यही रहता वो देखा है वो देखो उधर है ठीक है सर मैं ऐसा आदमी नहीं हूँ इज्जत से अपना काम चलाता हूँ जी के बोले थे करेगा कौन जी के ये मान लड़ दो न सर आप जाइए साहब अपना काम करिए आप जाइए बलराज बोले थे करेगा क्या సబ్కు మాలమగ్యా బైలరాజు మొత్తం చెప్పేశాడు చాలా బైలరాజు వాడితో పోయి వాడితో పాటు నన్నుకారు